ఆ భూముల కాడికి వచ్చింది. భూముల కాడికి వస్తే అప్పుడు అన్నారు, అయ్యా మైనంపి రాజా, ఇంటికి పెద్ద కొడుకు, 10 రూపాయలు అప్పైన నీవే, కుప్పైన నీవే, మంచి భూమి చెడు భూమి అన్ని నీవే. నువ్వు ఏ పాలు పడతావో నీ తమ్ముడు ఏ పాలు పడతాడో తర్వాత నువ్వు ఇంటికి చిన్నోడు పాలు పెద్దోడు పాలు పెట్టాలి, చిన్నోడు పాలు పట్టాలి ఇట్టవయ్యా అని అప్పుడు ఆ మైనంపి రాజుతో అంటే, నా తమ్మునికి ఒక్క కొడుకు, నాకు ఏడుగురు కొడుకులు. అయ్యా కాస్తైన భూములు నా తమ్మునికి, కాస్త గాని భూములు నా పాలకు. నాకేడుగురి కొడుకులు 7 గొడ్డళ్ళు బట్టి జంగలి పోడుగొట్టి పొదం వేసి భూమి సాగు చేస్తాడు. నా తమ్మునికి వంది ఒక్క రెక్క ఒక్క కొడుకు, వాడు ఇద్దరు కలిస్తే ఏ జంగలి కొట్టరు, ఏ పోడు కొట్టి పొతం వేయరు. పంటలు అంటే కాస్తైన భూములు నా తమ్మునికి, కాస్తగాని భూములు నా పాలకు. అయ్యా మైనంపి రాజా, ఎంత తెలివి కల్లోనివయ్యా, ఏ ఊళ్ళో చూడలేని ఇలాంటి అన్నను. కాస్తైన భూములు నా తమ్ముని కన్ను, కాస్తగాని ఎంత జంగలి కొట్టని భూములు నా పాలు కన్ను. ఇంత ధరము గల్ల వాడిని ఏ ఊళ్ళో చూడలేదయ్యా. శబాస్ మైనంపి రాజా, ఇలాంటి వాడిని ఏ ఊళ్ళో చూడలేదు. భూముల కాడ జాగల కాడ లొల్లి పెట్టుకొని పంచాయతీలు పెట్టుకుని అన్నదమ్ములు చూసినా కానీ గింత మంచి ముచ్చట చెప్పిన లెక్కలేదు. ఆ భూములు పంచుకొని ఇక ఎడ్ల కాడికి అచ్చెళ్ళు కాదు, నాగల నడిసే ఎడ్లు నా తమ్ముని పాలకు, నాగల నడవని నా పాలకు. నాకేడుగురు కొడుకులు తిప్పలవాడి ఎడ్ల మెదుపుకుంటారు. నా తమ్ముడు ఒక్కరెక్కవానికి ఒక్క కొడుకు, వాడు ఏ ఎద్దును అట్టడు, ఎన్నడు వ్యవసాయం గుర్తు తెలియదు. ఏ కోళ్ళారు నా తమ్ముడు మెతపడు, ఏ ఎద్దును నా తమ్ముడు మెతపడు. నాగలు నడిచి ఎడ్డు నా తమ్ముని పాలకు, నాగల నడవని మెతుపని బాపతి నా పాలకు. నాకు ఏడుగురు కొడుకులు వాళ్ళే తలో ఒకడు తిప్పలవాడి మెతుపుకుంటారు అని నాగలు నడిచి ఎడ్ల తమ్ముని పాలు పెట్టిన, నాగలు నడవని ఎడ్ల నా పాలు పెట్టుకున్నాడు. భూములు మంచి జాగలు మంచి అగో ఇండ్ల కాడికి వచ్చిండ్లు. ఇండ్ల కాడికి వచ్చినాక అగో గప్పుడు అన్నారు, అయ్యా మైనంపి రాజా, ఈ ఇండ్ల కాడి ఏటి చెప్పకుంటున్నది, అదేందో నువ్వు ఆయంత చెప్పు అంటే, కోట్లకు ధర వేసిన కొత్త బంగుల నా తమ్ముని పాలకు, లక్షలకు ధర వేసిన పాత బంగుల నా పాలకు. అయ్యా ఇదేందయ్యా, కోట్లకు ధర వేసిన కొత్త బంగుల నీ తమ్మునికి ఇస్తాను, లక్షలకు ధర వేసిన పందికొక్కులు తావుల చేసిన పాత బంగుల నీ పాలకు పెడతాను అంటే, నాకు ఏడుగురు కొడుకులు పటు అంటే ఓ ఇల్లు కడతారు, ఓ బాయి తవ్వుతారు, ఓ పెళ్లి చేస్తారు. నా తమ్మునికి ఒక్క కొడుకు, వాడిని ఒక్క రెక్క ఓ ఇల్లు కట్టడు, ఓ బాయి తవ్వడు, ఓ ఎకరం భూమి. నా ఏడుగురు కొడుకులు తలో పని ఎత్తే ఓ ఎకరం భూమి కొంటారు, ఓ బాయి తవ్వుతారు, ఓ ఇల్లు కడతాడు. వాడు ఎన్నడు వాడి కొడుకు ఎదిగేది, వాడు పని చేసేది అన్నాడు, వాడిని ఒక్క రెక్క. అమ్మా సంబరపడతా ఉన్నారమ్మా రామ రామ.
నా భార్య చెప్పినట్టు నా తమ్ముడిని శరణాడితే ఈ లోకం ఊకుంటారా? ఎన్ని రోజులకున్న నా తోడ పుట్టిండు నా తమ్ముడు. అవ్వ సంపాదించిన ఆస్తిల శరి భాగం అన్నాడు మైనంపిరాజు. కోట్లకు ధర చేసిన కొత్త బంగ్లా తమ్మునికి, పాత పంది కొక్కులకు పావురం చేసిన పాత బంగ్లా నా పాలకన్నాడు. వచ్చిన పెద్ద మనుషులకు నాలుక మీద ముళ్ళు ఇరిగిన సంబంధమైంది. ఏమి చెప్పుదామయ్యా, గింత చక్కనోడు ఏ ఊళ్ళో లేదన్నారమ్మా. భూములు అంతా పట్టేరా, జాగలు అంతా పట్టేరా, భూములు వంచి జాగలు వంచి మరి తమ్ముడి దగ్గరికి వచ్చిండు. ఒరి తమ్ముడా, కుండ ఏరుగానే కులం ఏరు కాదు, నా కన్ను లేని మీరు బతుకుతారా తమ్ముడా అని గప్పుడు చూడు బండ్లల్ల చూడు సరుకు సమాను నింపిండు. నా తమ్మునికి వారికి అండుకున్నాడు కాదు, వాళ్ళు పొయ్యి పెట్టుకునే రేవు తెలియదు, అంటుకచ్చిన అన్నం తినే బతికిల్లు. బండ్లల్ల సరుకు సమాను నింపుకొని బండి పట్టుకొని ఎడ్ల ముంగట పగ్గాలు పట్టుకొని తమ్ముణ్ణి మరదళ్ళు బండ్ల కూతుళ్ళు పెట్టుకొని అగో కొత్త బంగ్ల కాడికి ఆ తమ్ముడిని తీసుకొని వచ్చి పాలు వంగిచ్చి అగో గీరేవున పొయ్యి పెట్టుకొని తమ్ముడా గీరేవున వండుకొని గీరేవున ఉండు అని తమ్మునికి బుద్ధులు ఎక్కువ రామరామ. తమ్మునికి చెప్పి మరదలా బిడ్డ నిమ్మవతి, గీరేవున పొయ్యి పెట్టుకొని గీరేవున వండుకొని గీరేవున తినులి గీరేవున కన్ను మలుపుకొని అని కోట్లకు ధర వేసిన కొత్త బంగుల తమ్ముడిని ఉండవాలి చేసి అగో గప్పుడు చూడు ఆ తమ్మునికి బుద్ధులు జ్ఞానాలు చెప్పి 6 నెలల దాకా సరిపోయేంత సరుకు సమానం నా తమ్మునికి అత్తగారు ఉండేపటికి బిడ్డ ఏరు పడ్డది అల్లుడు ఏరు పడ్డది అంటే ఎంత లేకుడోలైనా సోడో తవిడో పంపుతారు. అట్లా తమ్మునికి దిక్కు లేదన్నాడు. అన్ని తీరుల తమ్మునికి బుద్ధులు చెప్పి మరి ఇంటికాడ మాయ రంబి భూములు వంత వత్తని అది ఎదురు చూస్తుంది. చెప్పపోతే ఎంత బాధపడుతుందో దానికి చెప్పుదా. నా కొడుకులు అచ్చనో బల్లలకెళ్ళి నా కొడుకులు చెప్పాలి, రేపు మంచి అయినా చెడైనా ఈ ఏడుగురి కొడుకులు ఎట్ట భూమి పాలు పెట్టిన నా కొడుకులు నా మీదకి విరవీగుతాయి, నేను ఒక్కని ఏమి ఎప్పటికి నా మాట వారునా, ఎప్పటికి నా బలం ఉండునా? ఎల్లకాలం మనిషికి బలం ఉడగది, బలం ఉడిగినాడు అయ్యా భగవంతా బుక్కెడు పో అని అడుక్కోక తప్పది మనిషి అనుకున్న రాజు రాజు. సీతారామ
<laughs>
లేపుకుంటూ లేపుకుంటూ ఇతరవన చరుణ నేరలో నేరడ శ్రీహరి బ్రహ్మదేవ నేరలో రాఘవ. ధనాదం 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 భూములు మంచి జాగలు మంచి ఇల్లు మంచి అమ్మా మాయలమ్మి ఉన్నా బంగారమ్మ అయ్యా బంగారాకయ్యా రాజుల ఉన్నావే మాయలంబి.
అగో వచ్చిండు వచ్చిండు నా భర్త వచ్చిండు. నా భర్త నా మాట గిరిదాటడవా. భూమి నా పాలు పెట్టవచ్చు. తక్కలాగేసి వాయిలాగేసి జింజాలాగేసి కాయబెడతాను మన
ఇంత దుల్దుమేసి కాబెట్టు, ఇంత దుల్దుమై
తర్రా. మరి గోకుతావా వచ్చి నన్ను ఎందుకు ఏమంటావు?
నేను నువ్వేం చెప్తావు? జలడేసి రాకు నువ్వే.
నాకు మీద వేసుకున్నాను.
నేనేమైనా వేసుకోపోయి పిల్లము
మా సంసారాన్ని ఉరికత్తలేదురా మీరు, మీకు అనుకో అక్క చేసుకోక.
నోరు నాకు రప్ప చెప్పాలి.
అయ్యా వచ్చిన నా దేవుడు అయ్యా నాది రావే రాదు, నాది పాలే రాదు, నువ్వు ఇడివిడువు రాదు.
మొత్తంలా వచ్చేవి
బట్ నీ గుడ్డు పెట్టిన కాదు
మరి లంజమన్న కోడి వాబాతివే గుడ్డు పెట్ట
గట్ల కాదు. నువ్వు వచ్చే వరకు నా భర్త కష్టపడి పాలు పంచుతానని దుకాణంలో పోయి కోడిగుడ్డు తీసుకొచ్చి ఉడకబెట్టి ఆ ఫ్రిడ్జ్ లో పెట్టి ఉడకబెట్టి ఫ్రిడ్జ్
అంటే వేడిగా అది చేస్తుందా చల్లబడాలి మళ్ళా.
మరి చదవడదా నేనే అప్పుడే అయిపోయింది.
నువ్వు పెడితే తాటికాంత పెడతావు.
చెప్పిన మళ్ళీ చెప్పిన
ఏమను
ఒక ముచ్చట ఉడకబెట్టి పెట్టా. మళ్ళీ అట్లా కాకుండా కానీ నీళ్ళు కాబెట్టిన తక్కలాగేసి వాయిలాగేసి జింజాలాగేసి మస్తు కాదు నొప్పులు ఇట్టుండే.
నేను బాలంతా బాలంతా అని
అబ్బో కళ్ళు కొడి సంపాదించిన రోజులు అది కొడుకు ఇన్ని రోజులు ఎప్పుడు వచ్చేది
అలా
ఓ అబ్బా నలుసుకో గడగడుతుంది.
నలుసుకో
నీకేది కదా కలగడి
వాడు నలుస్తున్నా.
అయ్యకు నలవ రాకపోతే నా దగ్గర నలుసు.
నువ్వా నువ్వు గౌరవం తీసుకో
చుట్టాలన్నట. అయ్యో
అయితే కానీ నాదా మరి పాలు పెట్టామనే
వారికి ఎందుకు గుడ్డోనికి వాళ్ళ కూర్చున్న కాడ పందికొక్కన్న పాత్ర పెడతావు నచ్చిగా గజ గజ
ఏంటి నీకు
అవన్నీ మోకం అరిగిపోయిన కంచుడు ఉన్నట్టుంటే అది మూతి.
ఏం చేయలే దగ్గర పడ్డా.
నువ్వా నువ్వు ఎన్నడు బిడ్డ దగ్గర పడింది బామా మాయలమ్మి
వస్తావా ఏంది?
పాలు పెట్టావా నేను అన్నట్టుగా
పాలు పెట్టిందే.
పెడతాను అంటే నా ప్రకారం 70 ఎకరాలు మార్కు 70 ఎకరాల మరి నీ ఒకరి పేరు పట్ట చేసుకోకు. ఇగో మీ మనిషి 9 9 ఎకరాలు చేసుకోరి, నా పేరు 9 ఎకరాలు వేయరి. అట్లయితేనే నాకు ఇంకెంత, నాకు 6 ఎకరాలే ఉంటది. మీరు 9 9 మరి 10 ఎకరాల లోపు ఉన్నోళ్ళకే రైతు బంధు అది వస్తున్నారుగా. 9 9 మీరు చేసుకోరి, మీదే 6 మీదే నా పేరు చేయరు ఇక.
మొన్న మొత్తం నా పేరు అంతేనా
అంతేకాదు మరి ఒక్క మొక్కన పట్ట చేసుకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
బామా మాయలమ్మి?
ఏడా ఏడు తీసి పెడతారు
అబ్బో నీ గుర్ర విడువా మధ్యలకు ఎర్రలేసి ఎర్రొస్తుందమ్మా.
అందుకనే మరి ఆ ఏడు నీకు వస్తుంది.
బామా మాయరంగ నేను అన్నట్టు
అక్క చాయ్ తీసుకురమ్మని చెప్పరా? చెంబులో పోసుకురమ్మంటారా? చెంబులో తెమ్మన్నాక
ఈ ఏడుగురి కొడుకులకు ఈ 7 వాళ్ళు పెట్టిన వాళ్ళు నువ్వు అన్న మాట నేనెట్లా 7 వాళ్ళు పెడుతూ నా మేము ఇద్దరు కొడుకులు సరే సగం 2 వాళ్ళు పెడితేనే ఓ మామ
రెండు పాల
సరే సగం 2 వాళ్ళు పెట్టిన నాకు సగం, నా తమ్ముడికి సగం అమ్మ.
ఓ నాయ్యో నువ్వు నా మాట వినబోదివా నాయ్యా? ఓ నాయ్యో నీకు ఏ సౌది చెప్పింది నాయ్యా? ఓ నావో నేను అంటే చెప్పుందిరే అమ్మా. ఓ నావో ఓ లచ్చమ్మా నేను ఇక నా మోడుకున్నదే లచ్చమ్మా. ఓ లచ్చమ్మా నేను ఎల్లాగదే లచ్చమ్మా. ఓ నా లచ్చమ్మో నేను ఎడతాను మందిర సంవత్సరం ఎట్లా వస్తుందే కదా ఊగాను ఒక్కనాట లేరు.
లచ్చమ్మ సార్ బాగానే చెప్తుంది, చెప్పు.
మరి నీకెట్ట సిగ్గులేదు? నేను ఏడుగురు అన్నా నాకు 10 వాళ్ళు ఇవ్వాలని.
నాకు సిగ్గులేదా?
నీకెట్ట సిగ్గులేదు?
ఓ నావో నువ్వు నా సిగ్గు చరిత్రాలే అమ్మా. ఎందుకు ఇయ్యరు
సరే
మరి? ఒకటి రెండు తలగొట్టే వారికి కూడా మనవి ఎన్ని చెప్పినా కానీ ఆనాడు చూసినావా 7 ఎకరాల నాడు మనకు 70 ఎకరాలు అంటే కట్ట కాదని 40 ఎకరాల వాళ్ళ పాలు పెట్టినాం, 40 ఎకరాలు మన పాలు పెట్టాం. ఓ బాబు ఇక్కడ మళ్ళీ అర్థం చేసుకోరి సరే 40 ఎకరాలు పెట్టినాం, కొత్త మాలు వాళ్ళ పెట్టినావా?
తింటే మంచి తింటుంది.
కోట్లకు ధర చేసిన కొత్త బంగ్లా నా తమ్మునికి ఇచ్చిన, లక్షల ధర చేసిన పాత బంగ్లా మన పాలు పెట్టుకు. ఎందుకంటే మనకి ఏడుగురు కొడుకులు, అటువంటి ఓ ఇల్లు కడతారు, బావి తవ్వుతారు, ఏడుగురు కలిస్తే ఓని పెళ్లి చేస్తారు.
చూసుకో ఎట్లా చేసి వాళ్ళకి మేలు చేసిన నువ్వు
వానికి ఒక్కడు, వానికి ఒక్క కొడుకు, వాని ఒక్కరెక్క, వాడు ఎన్నడే వాడు పైకొచ్చేది, వాని కొడుకు చిన్నోడు.
చూడు రవ్వ భూమి అంటే వాళ్ళకి మంచిది. కొత్త మాలన్న మాదికి పెట్టదా? కొత్త మాల మాదికి పెట్టక వానికి పెట్ట వాడు ఏ పాటి సంసారం అయితే ఏ పాటి పొగ సూడతారో చూస్తారనుకున్నది. పళ్ళు కొరికి బాగా తెలిసింది.
ఆనాడు
ఆ మనసులో అనుకున్నది ఎవరు? మాయలాంబి. ఇవాళ పాతమాలు ఉన్నాయి కదా, పాతమాలు ఇంట్లో చూసిన 10 మందికి చేయగలుగుతానని నా మరిదిను నా చెల్లెను వాళ్ళ కొడుకులు రమ్మంట. అన్నముల విషయం పెట్టి లంచ కొడుకు ముగ్గురు చంపుతా.
ఆ రాజ్యం నాది, ఆ రాజ్యం, ఈ రాజ్యం, ఈ బంగ్లా నాది, ఆ బంగ్లా
ఆ ముగ్గురు చంపితే ఆ రాజ్యం నాకే, ఈ రాజ్యం నాకే, ఈ బంగ్లా నాకే, ఆ బంగ్లా నాకే, ఈ భూమి నాకే, ఆ భూమి నాకే. మంచి లేదు ఇప్పుడు
చుట్టూ పోతుందావా?
చోటు తీస్తారు అలా మంచి లేదు ఇప్పుడు.
మంచిగానే ఉన్నది.
కానీ అయ్యా అయ్యో నువ్వు అన్నమాట నిజమే.
రానకే పక్క
కానీ అయ్యో భూమి మంచిగా జాగ మంచిగా సరే ఎట్లయితే అట్లే మనకు అక్కడ భూమి పెట్టకపోయినావు.
మనక
అబ్బో
ఏం కాదు, ఓ మన ఏడుగురు కొడుకులే, నువ్వే నేనే, మన 9 మంది మనుషులు చేస్తే గడ్డ మంచి అవుతుంది. ఏం కాదు, చెట్టు గిట్టు అన్ని కొట్టేద్దాం.
సరేనమ్మా, కిర్రాంది ఎందుకు పెడితేనే నలుగురు చెప్పినట్టు వినాలి, నలుగురు చెప్పినట్టు వింటేనే న్యాయం. నలుగురి మాట పాటి ఒక్కల మాట ఒకటవుతుంది. నలుగురు పెట్టినట్టుగానే పాలు పట్టినాం, సరి సమానం చూసినా
ఇగో అయితే అయితే ఎప్పుడు మన ఏర్లు పడంగానే పాలు దూరం అవుతారా నా చెల్లె?
ఉండేరు కదా.
నాకు అక్క చెల్లెలు లేకున్నా, నాకు అక్క చెల్లెలు లేకున్నా నా మరిది భార్యనే నా తోడబుట్టిన చెల్లె అనుకున్నా.
సంసారి చల్లగురి ఎత్తెత్త కాళ్ళు గురి.
ఒక్కనాడు మరిదని పిల్లల కొడుకు అని పిలుచుకున్నా నేను. ఇగో నీ తమ్మి నన్ను నా కొడుకు చాబంతి రాజు నన్ను నా చెల్లె నిమ్మవతిని వాళ్ళ నా కొడుకు చాబంతి రాజును ముగ్గురు నాకు రమ్మని పో, రమ్మని పోయో పాదిలైనా పాలు వంగించుకున్నావు.
నిమ్మవద్దు నా మరి రమ్మని పోయి ఒక్క పూట పాలు వంగించుకుని
ఆ పాలు వంగించుకొని 10 మంది చేయగలిగాలి, 10 మందికి నేను చెప్పద్దు. కానీ నువ్వు నీ చెల్లె దగ్గరకు వాళ్ళ దగ్గర విషయం రాపో.
కనీళ్ళు వాసిన పెద్ద మనుషులు కూడా తీసుకురా.
ఆ పెద్ద మనుషులు తీసుకురావాలి, నోట సాడపోతా పో.
కనీళ్ళు వాసిన
ఇక పెద్ద మనిషి పెద్ద ఎత్తి ఏముంటుందా? మంచి ఎత్తు తిరిగి మాట్లాడితే చెడు ఎత్తు తిరిగి మాట్లాడతాడు. అందరూ ఒక తిరిగి మాట్లాడతారా? మాట్లాడు తప్పన పెద్ద మనుషులు అంటారు. తప్పన వాళ్ళ దిక్కు న్యాయం చెప్పానుకో, ఓ తాయిలారు నా సార్ తాయిలారు అటు చేసి పెద్ద మనుషులకి వస్తుంది మాట.
బాబా నేనే ముందు కొలుసు పట్టా.
ఓ నీ
ఇవాళ ఒక్క పూటని తమ్ముణ్ణి నీ బిడ్డను నీ కొడుకు శాబంతి రాజును మనం తొలిత పాలు వంగించుకున్నాం.
అయ్యో ఇక ఆడుతున్నా, ఇక ఆడుతున్నా.
అవరే అరే పందికొక్కు అరవకే పడుతూ ఇవాళ తొలిత పాలు వంగించుకున్నాం.
బట్టు.
కుండ ఏరైనా కులం అంతా ఏరా. ఆడదాని మరము దొరకది, సముద్రం లోతు దొరకది. శాపడుగులు కనిపెట్టాం. ఆడది తలుసుకుంటే అరగలి, మొగుడు తలుసుకుంటే ఏళ్ళైనా సాధించాడు. అప్పుడు అన్నది మాయలంబి, తాత కొడక నేను చెప్పినట్టు భూములు పెట్టవా జాగలు పెట్టవా, వండక వడి పెడితే ఉండక పోవాలి. వాళ్ళు ఎంత దూరం పొగ చూడుతారో వాళ్ళని అలా ఓడగాసిందని కావాలనుకున్నది పాపగారి మాయలంబి. కుండ ఏరు కాగానే కులం ఏరు కాదు నాదా. ఇవాళ పాలు వంగించుకున్నాం, 10 మందిని చేయగలిగి ఇవాళ ఏ మనిషి అయినా పాలు వంగించినాడు. అర్థం చేసుకోరు కదా, కష్టం ఉంటుంది. ఇవాళ తొలిత పాలు వంగించుకున్నావు, నీ తమ్ముడు నీ మరి మరదల కన్నా బలగం ఎవరున్నారు? ఇవాళ ఒక్క పూట ఏరు వడంగానే మమ్మల్ని విలువలే, ఇన్ని రోజులు ఒక్క కాడ తిన్నాం అని నీ బిడ్డ ఎంత బాధపడుతుందో, నీ తమ్ముడు ఎంత బాధపడుతుందో, వాళ్ళ ముగ్గురిని రమ్మని ఇలా ఒక్క పూట అందరం పొత్తులో తిన్నాం. మాయనమ్మి కడపల కుట్రలు దొరకబట్టలేదు, మైనంపి రాదు. నిజమే నా తమ్ముడిని ఇలా ఒక్క పూట వాడు ఏరు వడంగానే పక్కకు పెట్టిన, అయ్యో పాలు వంగించుకొని నా అన్న విలువలే వాళ్ళే తిన్నారని నా తమ్ముడు నా బిడ్డ నా కొడుకు శాబంతి రాదు ఎంత బాధపడతారు. ఇవాళ ఒక్కనాడికి ఏమైంది, ఇన్ని రోజులు తినంగా ఇవాళ ఒక్క పూట ఏమైతుంది? ఇవాళ పాలు వంగించిన ఈ ఇంటికాడ బుక్కడి తింటే నా అన్న నన్ను మర్చిపోలేదు, నా తమ్ముడు నిమ్మల పడతాడు అనుకున్నాడు. కానీ అగో పాపకారి దాని మనసుల మాట తెలుసుకోలేదు మైనంపిరా.
గప్పుడు చూడు తమ్ముని దగ్గర పోయి తమ్ముడిని మరదలను తోలుతా 10 మంది పెద్ద మనుషులు ముందు నడిచి కనీలు వాతిల్లు వారం రోజులు ఎండలు తిప్పల పడ్డాడు బుక్కెడు అన్నం పెట్టినమని భూమి పాడవని అంటారు. అని రాదు మైనంపి రాదు కాదు. రాను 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 అగో తమ్ముడున్న మాలుగాడికి వచ్చిండు. ఓరి తమ్ముడా నీలసేన, ఓ బిడ్డ నిమ్మవతి, మన కొడుకు శాపంతి రాదు బయలుకు పోయి రాలేదా తమ్ముడా?
అన్నా, నా కొడుకు మాత్రం బల్లల్లో పోయి రాలే. నీ బంగారు పాదాలు నా ఇంటికి వచ్చినాయంటే ఎందుకొరకు వచ్చినావన్నా?
తమ్ముడా కుండ ఏరుగానే కులమే రారా, ఇవాళ మీ వదినే పాలు వంగిచ్చిన అగో నీ తమ్ముని నీ బిడ్డని నీ కొడుకును విలువు. ఎందుకంటే ఇప్పటికప్పటికంటారు ఇన్ని రోజులు పొత్తులు తిన్నాం, ఈ ఒక్క పూట వేరు ఎంత వేరు ఎత్తే మీరు ఎంత బాధపడతారు. ఇంట్లో పాలు వంగించుకొని 10 మందికి చేయగలిగారు మీరు తప్ప బలగము నాకెవరు తమ్ముడా. ఇన్ని రోజులు పెద్ద మనుషులు మనకు ముందు నడిచి కనీలు వాతి గొలుసు బట్టి ఎండలు తిప్పల పడ్డారు. వాళ్లకు కళ్ళన పోది నీళ్ళన పోది వాళ్లకు మర్యాద పోది. ఇంటికాడ మీ వదినే పాలు వంగిచ్చి 10 మంది కళ్ళ పెడతానన్నది. నేను ఈ పెద్ద మనుషులు తీసుకొస్తా, నీ కొడుకును తీసుకొని నీ భార్యను తీసుకొని నడవరా తమ్ముడా, వదిన ఇంటికాడ అన్నారు రెడీ చేస్తా వెళ్ళిపోమ్మా అని.
అని ఆడ మాట చెప్పినప్పుడు ఆనాడు చూడవమ్మా మాయలమ్మ అనుకున్నది, నేను ఇదే కడిలో చూసిన మందులలో వాడే మందు పట్టుకొస్తా, మందు పట్టుకొచ్చి పిసవన్న వండుతానన్నది. మందులలో వాడకురా ఆట కదా ఏ విధంగా వస్తున్నది ఓ యమ్మలారా. అరే నెత్తురు వారి నెందరో నా తెలంగాణ పిల్లలు నీలగురాలెందరో నా తెలంగాణ పిల్లలు. అరే నెత్తురు వారి నెందరో నా తెలంగాణ పిల్లలు నీలగురాలెందరో నా తెలంగాణ పిల్లలు. అరే వంగిన గుడిసెల గూన పెంకలో మనము దేరిన వాకిళ్ళున్నాయి. వంగిన గుడిసెల గూన పెంకలో మనము దేరిన వాకిళ్ళున్నాయి. అరే గడపకు తోడై ఉన్నదో నా తెలంగాణ పల్లెలు అన్ని ఉన్నాయో నా తెలంగాణ పిల్లలు. అరే గడపకు తోడై ఉన్నదో నా తెలంగాణ పల్లెలు అన్ని ఉన్నదో నా తెలంగాణ పిల్లలు. అయ్యో భర్తలైన భార్యలందరూ, భార్యలైన భర్తలందరూ, కొడుకులైన తల్లులందరూ, తల్లులైన కొడుకులందరూ. అరడేలాంటి దూడల తెలంగాణ పల్లెలు, కాలనీరు కౌడలందరూ తెలంగాణ జిల్లాలో. రాను రాను ఆయన మేము అందులో వాళ్ళకి ఎప్పుడు ఏరా వచ్చిందో మరి విషం అన్నం పెట్టినాక వాళ్ళ ప్రాణం పోతుందా, ఎట్లా ఉంటది కథా చరిత్ర అనేది చిటుకలు వచ్చేస్తే 5 minutes break. Break ఎందుకంటే మా ఛాయ్ వచ్చింది. ఛాయ్ కొరకు విరామం తీసుకున్నాం. మీరు ఛాయ్ ఆటోలు బాధపడకండి, బకెట్ పట్టుకున్నాను. స్మాల్ బ్రేక్, చిటుకలో వచ్చేస్తాం
బకెట్లలో వస్తా సార్.
మొత్తం.